హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I am Anu, welcome back to our channel. మీరంతా శివరాత్రి చాలా బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. నేనైతే మూడు సంవత్సరాల నుంచి ఒక్కొక్క శివరాత్రి ఒక్కో స్టేట్లో అయితే జరుపుకుంటున్నాను. అంతకుముందు అయితే ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కదా, ట్వంటీ టూ అయితే మధ్యప్రదేశ్లో చేసుకున్నాను, ట్వంటీ త్రీ అయితే అస్సాంలో, ట్వంటీ ఫోర్కి ఇప్పుడు కలకత్తాలో, ఇలా స్టేట్స్ అన్ని తిరుగుతూనే ఉన్నామన్నమాట. మాకు నార్మల్గా అయితే టూ అండ్ హాఫ్ ఇయర్కి లేకపోతే త్రీ ఇయర్స్కి అనేది పోస్టింగ్ వస్తుంది, వేరే ప్లేస్కి చేంజ్ అయిపోతాం. మాకు కొన్ని రీజన్స్ వల్ల ఏంటంటే వన్ అండ్ హాఫ్ ఇయర్కి చేంజ్ అయిపోతూ ఉంటాం అనమాట. లక్కీగా ఏంటంటే చాలామంది ఆర్మీ వాళ్ళకి త్వరగా క్వార్టర్స్ దొరకవు. ఒక పోస్టింగ్ అంతా హస్బెండ్తో పాటు ఉన్నారనుకోండి, నెక్స్ట్ పోస్టింగ్ కొంచెం క్వార్టర్స్ లేనివి లేకపోతే తక్కువ ఉన్న పోస్టింగ్ అలా వస్తే ఇంటి దగ్గర ఉండాల్సి వస్తుంది అనమాట. మా వారు ఏంటంటే లక్కీగా పెళ్ళికి ముందే ఫీల్డ్ ఏరియాస్ అంటే క్వార్టర్స్ లేనివి కానీ అసలు కొంచెం క్వార్టర్స్ ఉన్న ప్లేసెస్ కానీ అలాంటివి ఉంటాయి కదా, శ్రీనగర్ అలాగా ఇంకా పైన అవన్నీ ముందుగానే కట్ చేసేసారనమాట. ఇంకా అక్కడి నుంచి అయితే మా వారితో పాటే ఉంటున్నాను. ఇప్పుడు మామూలుగా మే వన్ వస్తే టెన్ ఇయర్స్ అవుతుంది మా మ్యారేజ్ అయ్యి. అనుకోకుండా కూడా టెన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన, అసలు తెలియని కూడా తెలియలేదు. ఒక వన్ ఇయరే నేను ఇంటి దగ్గర ఉన్నా, మిగతా నైన్ ఇయర్స్ ఈయనతో పాటే ఉన్నాను. ఇప్పటి వరకు అయితే సజావుగా జరిగింది కలకత్తా వరకు. ఇక్కడ పోస్టింగ్ ఎప్పుడు వస్తుందో తెలియదు, ఇంకొక వన్ ఇయర్ ఉండొచ్చేమో. ఆ తర్వాత ఫీల్డ్ ఏరియా వస్తే ఇంకా చెప్పలేము, తప్పకుండా ఇంక ఇంటి దగ్గర ఉండాల్సిందే. లేదా కొంచెం సెమీ ఫీల్డ్ లేకపోతే మంచి పీస్ ఏరియా వస్తే క్వార్టర్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి కాబట్టి మళ్ళీ ఆయనతో పాటే ఉండొచ్చు. నేను అదే అనుకుంటాను, ఫెసిలిటీస్ ఏమి లేకపోయినా ఆయనతో పాటు ఉంటే చాలు, అది ఎలాంటి క్వార్టర్ అయినా ఎలాంటి ఇల్లు అయినా అనేసి ఆయనతో పాటు ఉంటే చాలు అని అనిపిస్తుంది నాకు. ఆయన లేకపోతే కష్టం అండి, ఉండలేము అసలు నార్మల్గా హస్బెండ్స్తో పాటుగా లేకపోతే. ఒక రెండు మూడు రోజులు ఎక్కడికన్నా వెళ్ళి వచ్చినా కొంచెం కొన్ని రోజులకు వాళ్ళకి అనిపిస్తే బాగుంటుంది, కానీ నెలల నెలలు వదిలేస్తారు చూడండి, అది నిజంగా చాలా కష్టం అండి. నేను ఒక వన్ ఇయర్ అయితే ఇంటి దగ్గర ఉన్నాను కదా, అప్పుడు తెలిసి వచ్చింది అసలు ఆ బాధ బాధ కదండి. వాళ్ళు వచ్చే వరకు ఎంత ఎదురు చూడాలో వాళ్ళ కోసం, వెళ్ళేటప్పుడు ఆ బాధ అయితే ఇంకా అసలు వర్ణనాతీతం అనమాట, అంత బాధగా ఉంటుంది. లోపల ఎంతసేపు కూర్చున్నా మా నెంబర్ రాలేదు, అందుకని బయటకు వచ్చి చూస్తే ఎంత మంచి మంచి గార్డెన్ ఉందో చూడండి, అసలు ఫ్లవర్స్ అవన్నీ ఎంత బాగున్నాయో చూడండి. లాస్ట్ పోస్టింగ్ అస్సాంలో అని చెప్పాను కదా, నేను చెప్తుంటాను కదా ఎప్పుడు, అక్కడ మనది వచ్చేసరికి కింద క్వార్టర్ అనమాట. చక్కగా మంచిగా స్పేస్ అయితే చాలా ఉండేది. ఇగోండి ఇవన్నీ కనిపిస్తున్నాయి చూడండి, ప్లాంట్స్ అన్ని, దలియా ఇవన్నీ అవన్నీ మేము అక్కడ వేసామండి. చక్కగా గార్డెన్ చేసుకొని అసలు ఎంత టైం స్పెండ్ చేసేవాళ్ళమో మేము. మేమైతే ఒక రూమ్ అంత ప్లేస్ ఉండేదన్నమాట. ఆ ప్లేస్ అంత చక్కగా అక్కడ ఎవ్వరు గార్డెన్ వేయలేదు, ఓన్లీ మనమే. అక్కడ బుద్ధ మార్కెట్ అలా దొరుకు ఉంటుందన్నమాట.
ఆ మార్కెట్లో ఈ ప్లాంట్స్ అన్నీ తీసుకొచ్చి చిన్న చిన్న పిలకలుగా ఉంటాయి చూడండి, అప్పుడు తీసుకొచ్చి నాటేవాళ్ళం అనమాట. ఒక రెండు మూడు నెలలకి ఇంత అయ్యే అవుతాయి అనమాట. ఇవేంటంటే సీజనల్గా వస్తాయి, అప్పటికప్పుడు వస్తాయి, తర్వాత అవి చనిపోతాయి. కానీ వచ్చినప్పుడు ఆ ఫ్లవర్స్ ఉంటాయండి, ఎంత అందంగా ఉండేదో ఆ గార్డెన్ అయితే. అసలు నిజం చెప్పాలంటే ఇప్పటివరకు నేను ఫోర్ స్టేట్స్ తిరిగాను కదా, ఆ ఫోర్ స్టేట్స్లో ఉన్న చుట్టూ అంతా గ్రీనరే ఉంటుందండి, కొండలు, ప్రశాంతంగా ఉంటుంది ఆర్మీ ఉన్న ప్లేస్ అదంతా. కానీ ఇక్కడే గోల గోలగా డస్ట్ డస్ట్గా ఉంది. కానీ మిగతా ఏ ప్లేస్లో నేను ఇంత డస్ట్ కానీ ఇంత గోల కానీ ఇంత హడావిడి కానీ చూడలేదు. ఈ గార్డెన్ చూసేసరికి నాకు గౌహటి గుర్తొచ్చింది. అక్కడ ఎంత బాగా వేసుకునే వాళ్ళం ఫ్లవర్స్ ఇవన్నీ, అందరూ వచ్చి అక్కడ తెంపుకొని వెళ్ళేవాళ్ళండి. తీసుకొని వెళ్ళినా నాకేం బాధ అనిపించేది కదా, అన్ని నేనేం చేసుకునేది అన్నీ అన్నీ అనేసి నాకు అసలు ఏం అనిపించేది కదా. చాలా బాగా అందంగా ఉండేది మార్నింగ్ లేచి అలా బాల్కనీలోకి రాగానే. గువాహటిలో ఉన్నన్ని రోజులు నేను అనుకునేదాన్ని ఇంతకంటే వరస్ట్ ప్లేస్ ఇంతవరకు నేను చూడలేదు అని అనేదాన్ని. ఎందుకంటే అక్కడ ఏనుగులు గోల బాగుండేదండి. నేను వెళ్ళిన నెక్స్ట్ డేనే ఒక పెద్ద ఏనుగు మా ఇంటి ముందు నుంచి పోతుందనమాట. ఇంకా చూడాలి నా టెన్షను, బీపీ డౌన్ అయిపోయింది. నేను ఏం విసిగిచ్చేసానో అసలు వారం రోజుల పాటు ఏనుగులు ఉన్నాయి ఏనుగులు ఉన్నాయి త్వరగా వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి, ఎంత త్వరగా సాధ్యమైతే అంత త్వరగా అనేసి అనుకునేదాన్ని. కానీ ఏదైనా వదిలి వచ్చేసాక ఆ ప్లేస్ వాల్యూ అనేది తెలుస్తుంది. జరిగిపోయినవి అన్నీ చాలా బాగుంటాయండి ఆ టైంలో కష్టంగా ఉన్నా. ఇప్పుడు కలకత్తాలో ఉండడం కూడా చాలా కష్టంగా ఉంది నాకు. తర్వాత ఇంకో ప్లేస్కి వెళ్ళినప్పుడు దీంట్లో ఏదో ఒకటి మంచిగా అనిపిస్తుంది, అబ్బా అక్కడ ఉన్నప్పుడు ఇది ఉంది, ఇక్కడైతే ఇది లేదని. అది ఇంకా మనిషి లక్షణం అనమాట, ఉన్నప్పుడు దాని వాల్యూ తెలీదు. ఇంకా తర్వాత అక్కడ వర్క్ అయిపోయాక క్యాంటీన్కి వెళ్ళాము. హ్యాండ్ బ్యాగ్స్ ప్రతిసారి వస్తాను, చూస్తాను, వెళ్ళిపోతానండి. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈసారి వచ్చినప్పుడు కంపల్సరీగా తీసుకుంటాను అనుకున్నాను. నేను ఏదైతే అనుకున్నానో ఆ హ్యాండ్ బ్యాగ్ లేవన్నమాట, ఇప్పుడు వేరే ఉన్నాయి. అందుకని మా వారు అంటున్నారు నీకు ఎప్పుడు ఏది నచ్చితే అప్పుడు తీసుకొని పోయి పెట్టుకోవాలి, నెక్స్ట్ టైం దాకా వెయిట్ చేసావంటే అది ఉంటుందో ఉండదో అనేసి అంటున్నారనమాట. ఆయన అక్కడ కావాల్సినవన్నీ బిల్లింగ్ చేయిస్తున్నారు పాప. ఆయన చిన్నోడు ఇక్కడ వచ్చేసి ఎవరంటే వాడిని చూసి నువ్వు ఇంకోసారి బయట తిరిగితే డబ్బాలో పెట్టి మూతేస్తా అన్నాడంట. అందుకని వచ్చి నాకు కంప్లైంట్ చేస్తున్నాడు. ఈసారి పాప లాస్ట్ టైం నేను క్యాంటీన్కి వచ్చినప్పుడు నేను లిప్ గ్లాస్ అవి తీసుకున్నాను, అవి కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉండేసరికి కార్ట్లోనే వదిలేశాను అనమాట. చిటితల్లి అంటుంది నేనే సర్దేస్తానమ్మా, నువ్వు ఏదో ఒకటి మర్చిపోయి మళ్ళీ ఆ రోజంతా బాధ పెడతావు, నువ్వు బాధ పెడతావు, మమ్మల్ని విసిగిస్తావు అని అంటుంది. నేను అంతే అండి, వన్ రూపీ వేస్ట్ అయినా కానీ అయ్యో అనేసి వంద సార్లు ఫీల్ అయిపోతాను. నన్ను చూసి వాళ్ళు ఇంకా ఫీల్ అవుతారు, ఇంక పోయింది ఏదో పోయింది కదా బాధపడితే వెనక వస్తాను. చూసారు కదండి ఆ చెట్ల మీద ఎంత డస్ట్ ఉందో, ఈ డస్ట్లో నేను ఎప్పుడూ బతకలేదండి. అలాంటిది ఇప్పుడు అసలు ఇంట్లో కూడా చెప్పులు వేసుకొని తిరుగుతున్నా అండి. మరి ఏం చేద్దాం, ఎన్నిసార్లు తుడిచినా కానీ కాళ్ళకి ఇంత ఇంత అంటిపోతుంది మట్టి అంతా. ఇంక ఇంటికి వచ్చేసరికి ఒక పార్సిల్ వచ్చిందండి. ఆ పార్సిల్ అతను ఫోన్ చేశారంట. నేనైతే ఏదైతే వీడియో షూట్ చేస్తానో ఆ ఫోన్ తీసుకెళ్ళాను, సిమ్ ఉన్న ఫోన్ ఏమో ఇంట్లో మర్చిపోయి వెళ్ళాను అనమాట, తీసుకొని వెళ్ళలేదా. అందుకనేసి ఆయన ఆ ఫోన్ చేసినప్పుడు అది రింగ్ కూడా ఇంట్లో వినిపిస్తుందంట. అందుకని గేట్ ముందు పెట్టేసి దాని మీద ఆయన నెంబర్ రాసేసి, అంటే టూ డోర్స్ ఉంటాయి కదా, వన్ డోర్ ఓపెన్ చేసేసి ఆ నెట్ డోర్ లాక్ చేయలేదు కదా, అంటే మెయిన్ డోర్కి లాక్ చేశాను, అక్కడ పెట్టేసి వెళ్ళిపోయారనమాట. నాకైతే భలే హ్యాపీ అనిపించిందండి. నాకు ఇలాంటి ఏమైనా సిచ్యువేషన్ జరిగినాయి అనుకో, నేను వాళ్ళకైతే లైఫ్ లాంగ్ వాళ్ళు నేను మర్చిపోను. మా పాప అంటుంది అనమాట, మీ ఫ్యామిలీయే మీ అన్నయ్యే అని అంటుంది. ఎందుకంటే మా పాపకు కూడా తెలుసు, మేము ఆరుగురు అంటే మా అమ్మ నాన్న అక్క తమ్ముడు నేను అన్న. మేము ఆరుగురు ఎవరన్నా మమ్మల్ని ఇబ్బంది పెట్టినా వాళ్ళు హెల్ప్ అని వస్తే మాకు చేతనైనంత చేస్తాం. అంతకుముందు వాళ్ళు చేసిన పెట్టిన బాధలన్నీ మేము మర్చిపోతామండి. అది ఇంకా మా ఫ్యామిలీ నైజ్. ఎవరన్నా మమ్మల్ని హెల్ప్ అడగకపోయినా ఎవరైనా ఇబ్బంది పడతా కనిపించారనుకోండి, ఏదన్నా డ్రెస్కో లేకపోతే ఇంకోటి ఏదో ఇంకోటి ఏదో మేమే వెళ్ళి అడిగి మరీ చేస్తామన్నమాట. ఇది గొప్ప అని కాదు, మా బ్లడ్లో ఇంకా అలా వచ్చేసింది అనమాట. ఎవరన్నా చెప్ప అడగకుండానే కొంచెం అడ్రస్ చెప్పినా లేకపోతే ఇంకేమన్నా మంచిగా డీటెయిల్స్ ఇచ్చినా అప్పుడు వెంటనే మా పాప అంటది, మీ ఫ్యామిలీ మెంబరే మీ ఫ్యామిలీ మెంబరే అంటది అనమాట. అలాగా తనకు అంటే తనకు కూడా అర్థమైందంటే చూడండి, ఎంత ఇబ్బంది పెట్టిన వాళ్ళైనా సరే మమ్మల్ని వచ్చి అమ్మ అని పిలవగానే ఐస్ కరిగిపోయినట్టు కరిగిపోతాం మేము ఆరుగురు. ఇక్కడైతే నేను పాప బట్టలు బుక్ చేశామండి. మేము మేలో ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాము, హాలిడేస్ వస్తాయి కదా. ఇంటికి వెళ్ళే ముందైతే నేను పిల్లలకి కంపల్సరీగా బట్టలు తీసుకుంటాను. నాకు తీసుకున్నా తీసుకోకపోయినా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేయడమే కదా అనుకుంటాం, కానీ అసలు ఎంత కష్టమో తెలుసా అండి ఆన్లైన్లో ఆర్డర్ చేయడం. డిస్కౌంట్స్ చూడాలి, అలాగే ఏజ్ వైజ్ చూడాలి, కలర్స్ చూడాలి, ఇలాగ మ్యాచింగ్ వస్తాయని చూడండి. మనం పైన టాప్ ఒకటి తీసుకున్న, స్కర్ట్ తీసుకున్న, ప్యాంట్ తీసుకున్న దానికి దీనికి మ్యాచింగ్ చూడాలి. ఒకవేళ డిస్కౌంట్ ఉంటే మన మనకు కావాల్సిన ఏజ్లో దొరకదు, మనకు కావాల్సిన ఏజ్ దొరికితే దానికి డిస్కౌంట్ ఉండదు. ఇలా గంటల తరబడి నేను ఫస్ట్ ఒకరికి పెట్టుకుంటా, ఫస్ట్ పాపకు పెట్టుకుంటా, తర్వాత బాబుకి, అలాగా అవర్స్ అవర్స్ టైం స్పెండ్ చేయాలండి. నేను అన్ని నేను ఏవి తీసినా మీకు ఎందుకు సజెస్ట్ చేస్తానంటే చాలా ఆలోచించి చాలా వెతికి వెతికి తీస్తారండి. చూసారు కదా, భలే క్యూట్గా ఉంది కదా పాపకైతే. ఇంకా బట్టలు వచ్చే ఉన్నాయి. మీకు వీటిలో ఏమైనా నచ్చినాయి అనుకోండి, లింక్స్ అడిగినా నేను వీడియోలో ఇస్తాను, లేదక్క సపరేట్గా ఏదైనా వీడియో చేయన్నా కూడా చేస్తాను. చూసారు కదా, అన్నీ మిక్స్ అండ్ మ్యాచ్ అయ్యేలాగా, అది కూడా బడ్జెట్లో వచ్చేలాగా, పాపకు సెట్ అయ్యేలాగా, అంటే మా పాప కొంచెం హెల్తీగా ఉంటుంది కదా, తనకు సెట్ అయ్యేలాగా చూసి తీసుకుంటాను. అదంత ఈజీ వర్క్ కాదండి. ఒక మూడు నాలుగు గంటలు నేను ఫోన్ స్క్రోల్ చేయాల్సి వస్తుంది తన కోసం బట్టలు తీసుకోవాలంటే. తనకు అయిపోయాక బాబుకి, బాబుకి అయిపోయాక ఆయనకి, తర్వాత నాకు, అలా చూ చెక్ చేసుకుంటాను అనమాట. అందరికి ఒకేసారి అయినా కష్టం కదా, అందుకనేసి ఆ బట్టలు అవన్నీ సెట్ చేశాక క్యాంటీన్ నుంచి తెచ్చిన సామాన్ చూసుకున్నాను. ఇక్కడ మమా ఎర్త్ది aloe vera and turmeric gel దొరికిందండి. నేను ఆల్రెడీ ఎటు అలోవెరా జెల్ ఎక్కువ వాడతాను పతాంజలిది, కానీ మమా ఎర్త్ ప్రోడక్ట్స్ బాగుంటాయి అని విన్నాను నేను, అందుకనేసి చూద్దామనేసి అదైతే తెచ్చుకున్నాను. తర్వాత ఇదైతే హెయిర్ సీరమ్ అండి. ఇవి ఎందుకు చూపిస్తున్నానంటే హెయిర్ సీరము ఫ్రీజీ హెయిర్ ఉండి హెడ్ బాత్ చేశాక బాగా చిక్కులు పడతాయి చూడండి, అలాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతాయి. ఇంక ఇవన్నీ ఎక్కడెక్కడ సెట్ చేసుకున్నాక మళ్ళీ ఈవినింగ్ ఇల్లు అదంతా క్లీన్ చేసుకొని ఒకసారి బండ్లు అవి తుడిచేసి పిల్లలకి కావాల్సిన నీడ్స్ అన్నీ ఇచ్చేసి ఇంక వాళ్ళు నన్ను డిస్టర్బ్ చేయకుండా వాళ్ళు వేరే రూమ్లో ఉన్నారు. నేనైతే ఇక్కడ పూజ చేసుకుంటున్నాను. ప్రతి చోట అయితే ఇంకా బాగా చేసుకునేదాన్ని. ఇంకా బాగా చేసుకోవడం మీన్స్ కొంచెం డెకరేషన్ కానీ అలాగా చేసుకునేదాన్ని. ఇక్కడైతే వచ్చే పోయే దారే అండి. ఇప్పుడు నేను పూజ చేసే ప్లేస్ అయినా పిల్లలు ఊరికే తిరుగుతుంటారు, అంటే సెట్ చేయడానికి కూడా వాల్స్ అంత కంఫర్ట్గా లేవు, ఏమన్నా వెనక బ్యాక్గ్రౌండ్ కానీ అలాగా పూజ ఫ్లవర్స్ కానీ అలా పెట్టడానికి కూడా కుదరదు. అందుకనేసి నేను ఇక్కడ నార్మల్ కార్టూన్ పెట్టుకొని దాని మీద నేను ఎక్కువ పూజకి యూస్ చేసే ఒకటి పట్టుది దుప్పట్టా ఉంటుంది, దాన్ని సెట్ చేసుకొని ఇక్కడైతే నేను పూజ చేసుకుంటున్నాను. నేను ఈసారి అయితే నండూరి గారిది వీడియో పెట్టుకున్నాను. నాకు అది చాలా ఈజీగా, ఈజీ మీన్స్ అంటే మనం ఎవరమైనా చేసుకోగలుగుతాం అనమాట. కొన్ని కొన్నిసార్లు అంటే మనం ఏదైనా పూజలు చేసుకున్నప్పుడు మనకే డౌట్ వస్తుంది, అమ్మో ఇలా చేయొచ్చా, ఇలా చేయకూడదా, అలా ఏదో అలా అనిపిస్తుంది అనమాట. అలాంటప్పుడు ఎవరైనా పెద్దలు చెప్పి చేసుకున్నాం అనుకోండి, అంటే ఏదో చేయకాని ఏదో మోక్షం వచ్చేస్తుంది అలా అని కాదు, మన మనసుకు ప్రశాంతంగా ఉంటుంది, ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, మనం కూడా పూజ చేసుకోగలం, మనం కూడా అభిషేకం చేసుకోగలిగాము అన్నట్లుగా మనం కూడా ఒక పద్ధతిలో చేసుకోగలిగాము అన్నంత హ్యాపీగా ఉంటుంది కదా. అందుకని నేను పక్కన ఆ వీడియో పెట్టుకొని నేను మార్నింగ్ నుంచి రెండు మూడు సార్లు చూశాను. ఆ వీడియోలో మనం పూజ చేసుకోవాలనుకున్నప్పుడు దానికి కావాల్సిన ఐటమ్స్ అవన్నీ కూడా చెప్తారు కదా. నాకు లేని వాటి కోసం తొందరపడకుండా ఉన్న వాటిల్లోనే చక్కగా చేసుకున్నాను. ఏవి కావాలన్నా కూడా మన మనసే అండి, వేటికైనా సరే. ఏదైనా మన దగ్గర లేదనుకోండి, మనం పూజ చేసుకోవాలి, దానికి సంబంధించిన వస్తువు మన దగ్గర లేదనుకోండి, మనసులో అనుకోవడమే. దానికంటే మించిన గొప్ప వస్తువు అని కానీ లేకపోతే గొప్ప ఇదని కానీ నాకైతే ఏమి ఉండదు. అలాగా నాకు ఉన్న వాటితో చేసుకుంటాను, లేని వాటిని చక్కగా మనసులో అనుకుంటాను. ఆ పూటకు ప్రశాంతంగా పూజ అయితే చేసుకుంటాను. నేను ఎప్పుడూ నమ్మేది ఒకటే సిద్ధాంతం అండి, ఏది ఉన్నా లేకపోయినా మన మనసు అనేది మంచిగా ప్రశాంతంగా ఎదుటి వాళ్ళ గురించి అదే నెగిటివ్గా ఆలోచించడం ఇలాంటివి చేస్తా మనం పెద్ద బంగారు పళ్ళల్లో పూజ చేసినా కూడా అది దేవుడైతే స్వీకరించడని నేను అనుకుంటాను. మనం మనసుతో మంచిగా నలుగురు గురించి మంచి కోరుకుంటూ వేరే వాళ్ళ చెడు కోరుకోకుండా ఒక చిన్న పువ్వు పెట్టినా కూడా చాలా గొప్ప ఫలితాన్ని అయితే ఇస్తుందని అనుకుంటాను. ఇంట్లో పూజ చేసేసాక పక్కనే టెంపుల్ కూడా ఉంది కదా, ఆ టెంపుల్కి వెళ్ళాను. ఒక్కో చోట ఒక్కో పద్ధతి కదండి, మన దగ్గర ఒక్కోలా చేస్తారు, ఇక్కడ ఒకలా చేస్తారు, ఇంకో చోట వేరేలా చేస్తారు. నేనైతే ఎలానో లక్కీగా అన్నీ చూడగలుగుతున్నాను. అన్నీ చూసినా మన పద్ధతిలో మనం చేసుకుంటాం కదండి. అలాగే మన దగ్గర అయితే పిండి దీపాలని, ఉసిరి దీపాలని ఇలా రకరకాలుగా పెడుతుంటారు. నైట్ అంతా జాగారం చేస్తారు. కొన్ని చోట్లయితే నైట్ అంతా తిరునాళ్ళు జరుగుతుంది, అలాగే ప్రభలు కడతారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది కదా డిఫరెంట్ ప్లేస్లో అయితే. నైట్ టెన్ వరకు అయితే ఇక్కడ భజన జరిగింది. ఆ తర్వాత ఇంక ఇంటికి వెళ్ళిపోయాను. ఈ బ్లౌజ్ అయితే శివరాత్రి ముందు రోజు స్టిచ్ చేసుకున్నాండి. మన చేతిలో పని కదండి, మనం ఎప్పటికి కావాలంటే అప్పుడైతే మనం చేసుకోవచ్చు. అదే పండగ సీజన్లో అయితే టైలర్స్ చుట్టూ మనం అయితే తిరుగుతూ ఉండాలి కదా. దీని వీడియో కూడా త్వరలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.